నమస్కారం, విజయనగరం టుడే న్యూస్కు స్వాగతం.
మేమేం చెప్తున్నాం, చేసిన అభివృద్ధిని చూసి ఓటేయండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓటేయండి.
ఇతను జిట్టు అడ్డొచ్చేస్తుంది బుర్ర మీదే బుర్ర అడ్డొచ్చేస్తుంది.
ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాల్లో లంచగొండితనం లేని విధానం చూసి ఓటేయండి అని మేము అడుగుతున్నాం.
ఇతనికి కెమెరా నాకు దీనికి
అలానే ఐదు సంవత్సరాల కాలంలో మంచినీటి సమస్య సంపూర్ణంగా తీర్చాం.
నీ బుర్ర అంటే కెమెరాలో కాదు, నాకు అడ్డు చేస్తుంది.
డెబ్బై శాతం ఈ పై నియోజకవర్గంలో డెబ్బై శాతం రోడ్లు కానీ, కాలువలు కానీ, లైటింగ్ కానీ, ఇతరత్ర మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసాం. సుందరీకరణ కూడా చేశాము. ఈ పట్టణం రూపురేఖలు ఒక పట్టణ వాతావరణం కలిగే విధంగా సుందరీకరణ కూడా చేశాము. అభివృద్ధితో పాటు సుందరీకరణ కూడా చేశాము చెప్తూ పెద్దల మంత్రి బొత్స సత్యనారాయణ గారు కానీ, మరి జిల్లా పరిషత్ చైర్మన్ చిన్నసేని గారు కానీ, పార్లమెంట్ సభ్యులు బెల్లాన చంద్రశేఖర్ గారు ఇచ్చిన సహాయ సహకారాలతో జిల్లా కేంద్రాన్ని మనందరి బాధ్యత, మనందరం ఉమ్మడిగా అభివృద్ధి చెందించాలన్న ఒక ఆలోచనతోటే అందరూ కలిసికట్టుగా చేసాం. కాబట్టే ఈరోజు మేము ధైర్యంగా జిల్లాలో ఓట్లు అడిగే పరిస్థితిలో ఉన్నామని చెబుతూ, మరి ప్రతిపక్ష పార్టీలు ఏ ఆరోపణలు చేసినా ప్రజలకి ఇంకా ఓటేసే సమయం ఉంది. పదమూడు మే వరకు సమయం ఉంది. చేసిన ఆరోపణలు వాస్తవం లేదో ఎంక్వైరీలు చేసుకోను, ఆలోచన చేసుకుంటే నిస్వార్థంగా పనిచేసిన మాకు ఓటేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని మేము అనేక సందర్భాలు.